William Marrion Branham గారు 6వ తారీఖు ఏప్రిల్ 1909లో జన్మించినప్పుడు ఆ ఉదయకాల సమయంలో ఆకాశంలో ఒక సూచన, అదేంటంటే మూడు నక్షత్రములు కూడి ఒక్క నక్షత్రముగా మారింది. ఈ మూడు నక్షత్రములు కూడి ఒక నక్షత్రముగా మారినప్పుడు ఆ గుర్తు కింద ప్రవక్త విలియం మ్యారియన్ బ్రెన్హాము గారు 1909 ఏప్రిల్ 6వ తారీఖున జన్మించాడు. అలాగే ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారు ఏప్రిల్ 6, 1909లో ఉదయకాలమందు 5 గంటల సమయంలో జన్మించినప్పుడు ఒక సహజతీతమైన వెలుగు ఆయన జన్మించిన జన్మస్థలం యొద్దకు వచ్చింది. అలాగనే ఇక సూర్యుడు రాక మునుపుకు ఆ ఉదయకాల సమయంలో ఒక పావురము ఆయన జన్మించిన స్థలం యొద్దకు వచ్చి ఒక చిన్న దీనం.